Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం మరో గుడ్ న్యూస్ చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే మనకైతే సీతక్క అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు ఎవరైతే కొత్తగా పెన్షన్ పొందాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే మంచి ఛాన్స్ అయితే ఉంది ఇప్పుడు మన తెలంగాణలో. సో ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళైతే ఈ మధ్యలో అయితే పొందవచ్చు. సో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు మనకి ఏదైతే హామీ ఇచ్చారో ఎలక్షన్ ముందు, ఆ హామీ ప్రకారంగా మనలో పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఏ ఒక్కరికైతే ఇప్పుడు దాకా అలాంటి డబ్బులు అయితే జమ చేయలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీతక్క. ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారో, మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారో, సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంది. దాంతోపాటు ఎవరైతే కొత్తగా అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో, మన ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో, సో వాళ్ళ కోసం కూడా మంచి అవకాశం అయితే ఉంది మన తెలంగాణలో. సో పూర్తి వీడియో మీరైతే ఎండ్ వరకు చూస్తే మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు మనకి గత ప్రభుత్వం ఈ విధంగా ఇచ్చింది పెన్షన్లు, అదేవిధంగా మనకైతే ఈసారి కూడా ఇస్తుంది చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. సో పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. ముందుగా వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఆసరా పెన్షన్ సంబంధించిన ఏదైనా అప్డేట్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియోని మాత్రం ఒక లైక్ చేసేయండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో 2,70,000 మంది పైన అయితే ఉన్నారు. సో ఇప్పటివరకు పాత లిస్టు, అదేవిధంగా కొత్త లిస్టు కూడా కొంత ఉంది. కాకపోతే వాళ్ళని ఇప్పుడైతే వెరిఫై చేసుకోలే కాబట్టి వాళ్ళ గురించి అయితే వద్దు. ప్రజెంట్గా ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అయితే ఏదైతే హామీ ఇచ్చారో అసెంబ్లీ ఎలక్షన్ ముందు, వృద్ధులకి మనకి 4016 రూపాయలు ఇస్తామని చెప్పిన మన రేవంత్ రెడ్డి గారు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు. సో వాటిపైన వచ్చేసి మనకైతే సీతక్క అప్డేట్ అయితే ఇచ్చింది. ఏదైతే మన ఆగస్టు నెల పెన్షన్ వస్తుందో దాంట్లో వచ్చేసి మనమైతే ఈ డబ్బులు అయితే కల్పిస్తామని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే మన ఆసరా చేయూత పెన్షన్ అఫీషియల్గా ఏదైతే వెబ్సైట్ ఉందో అతి త్వరలో అయితే ఇది ఓపెన్ అవుతుంది. సో దాన్ని బట్టి అయితే మీరైతే కొత్త అప్లికేషన్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా అయితే చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎవరికైతే అర్హత ఉందో ఒక్కసారి మీరైతే మీ ఫ్యామిలీలో ఒక్కసారి వెళ్ళి చూడండి. ఉంటే మాత్రం మీరైతే అప్లై అయితే చేసుకొని గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పెన్షన్ అయినా మీరు వదలకుండా తీసుకోండి, ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదే కాకుండా మనకైతే రైతు భరోసా సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి వెళ్ళి ఒక్కసారి వీడియో అయితే చూడండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి అయితే వస్తుంది కాబట్టి వీడియోని మాత్రం ఒక లైక్ చేసిండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.